కూడా ఎయిటీన్ ఇయర్స్ అబ్బాయి కూడా ఎలక్ట్రిక్ షార్ట్తో చనిపోయారు. డిస్పైట్ పోలీస్ వాళ్ళు అందరూ ఉత్సవ కమిటీ వాళ్ళతో అండ్ మేనేజ్మెంట్ వాళ్ళతో రిపీటెడ్గా చెప్పినప్పటికీ కూడా ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ ఒకటి జరిగి ఒక అబ్బాయి చనిపోవడం జరిగింది. అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. బట్ ఫర్దర్గా మనకు ఇట్లాంటివి జరగకుండా ఎక్కడెక్కడ పెండాల్స్ ఉన్నాయి అక్కడ అన్నీ కూడా రాత్రిపూట కంపల్సరీగా వాళ్ళ వాలంటీర్ కూడా ఒకరు అక్కడ పడుకుంటే రాత్రిపూట ఈ దీపాలు అట్లాంటివి ఉంటాయి, లేదా ఏదో కుక్క వస్తుంది, అలాగా జస్ట్ అలా టచ్ చేస్తే అది పడిపోయి కింద మళ్ళీ ఫైర్ యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. సో అట్లాంటి టైంలో ఈ దీపాలు ఎక్కడ వెలిగించి ఉంటారు దాని చుట్టుపక్కల ఏరియాస్లో ఇన్ కేస్ అది పడిపోయినా కూడా ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్స్, క్లాత్స్ కానీ ఇట్లాంటివి ఏం లేకుండా ఎన్షూర్ చేసుకోవాలి. అలాగే ఎలక్ట్రిక్ కనెక్షన్స్ ఇచ్చే టైంలో వర్షాలు కూడా పడుతూ ఉంటాయి. సో కంపల్సరీగా ట్రైన్డ్ ఎలక్ట్రీషియన్ని వాడడం చాలా వరకు బెటర్. సో that ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మనం ఈవెన్ పక్కన తెలంగాణలో కూడా ఇట్లాంటి ఫైర్ యాక్సిడెంట్స్, ఈ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ ఇన్సిడెంట్స్ చూసాము. సో ఈవెన్ ట్రాన్స్పోర్ట్ చేసే టైంలో కూడా, తీసుకెళ్లే టైంలో కూడా లో లయింగ్ వైర్స్ ఉంటాయి. సో దాన్ని కూడా అబ్జర్వ్ చేసుకొని ట్రాక్టర్లో ఉంటారు, లో లయింగ్ వైర్స్ ఉంటాయి, దాన్ని పైకెత్తడానికి కూడా ఏమంటారు పచ్చగా ఉన్న కర్రని కూడా వాడతారు. అది కూడా అగైన్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ ట్రాన్స్మిట్ అవుతుంది, అక్కడ కూడా పాసిబిలిటీస్ ఉంటాయి, దాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. సిమిలర్గా నిమజ్జనంకి వెళ్ళినప్పుడు ఆ నిమజ్జనం సైట్లో చిన్న పిల్లల్ని కూడా జతలో పట్టుకెళ్తూ ఉన్నారు. ఆ చిన్న పిల్లల్ని నిమజ్జనం సైట్కి రీచ్ అయిన వెంటనే చిన్న పిల్లల్ని పట్టించుకోకుండా వదిలేసి, రోడ్ మీద వదిలేసి ఇటువైపు కంప్లీట్గా విగ్రహం మీద
కాన్సన్ట్రేషన్.
కంప్లీట్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అప్పుడు ఆ పిల్లలు రోడ్ మీద పోయి యాక్సిడెంట్స్ జరిగే ప్రమాదాలు ఉంటాయి, అలాగే పోయి నీళ్ళలో మునిగిపోయే ప్రమాదాలు కూడా ఉంటాయి. సో దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. At the same time police వాళ్ళతో ఒక communally sensitive routes and timing ఉన్న సిచ్యువేషన్స్లో పోలీస్ వాళ్ళతో కూడా కంప్లీట్గా కోఆపరేట్ చేస్తూ పీస్ఫుల్గా అనంతపురం జిల్లాలో కంప్లీట్ నిమజ్జనాలు ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
ఎప్పుడు నిమజ్జనం ఎప్పుడు ఎక్కడ పాయింట్స్ మీరు ఏర్పాటు చేశారు సార్ నిమజ్జనం పాయింట్?
So లాస్ట్ ఇయర్ లాగానే టౌన్ అవుట్స్కర్ట్స్లో కెనాల్ పాయింట్స్, ఆత్మకూరు రోడ్లో అక్కడ ఇవన్నీ కూడా పాయింట్స్ సేమ్ సిమిలర్ పాయింట్సే ఉన్నాయి. And third day and fifth day అనంతపూర్కి major, మొత్తం జిల్లాకి గుంతకల్ అండ్ తాడిపత్రిని కూడా థర్డ్ డే మేజర్ ఉంది. అనంతపూర్ టౌన్ మాకు ఫిఫ్త్ డే మేజర్ ఉంది. So most of the immersions will be completed by fifth, అంటే ఫిఫ్త్ డే అంటే thirty first.
ఆ సిమ్
Time limit legally speaking ten thirty eleven లోపల కంప్లీట్ చేయాలా, but police will be there. వాళ్ళ రిచువల్స్ అండ్ కస్టమ్స్కి మేము కోఆపరేట్ చేస్తాం. But at the same time ten thirty తర్వాత కామన్ పబ్లిక్ ఇబ్బంది లేకుండా డీజే సౌండ్స్ అవన్నీ కూడా తగ్గించుకొని పబ్లిక్కి కూడా ఇన్కన్వీనియన్స్ లేకుండా, ట్రాఫిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా చేసుకుంటే అందరికీ బాగుంటుంది.
చనిపోయిన అబ్బాయి ఏ ఏరియా సార్?
Sorry,
Wine shop sir, wine షాప్లో.
యాజ్ ఆఫ్ now ఇంకా ఏం ఇన్స్ట్రక్షన్స్ రాలేదు, గైడ్లైన్స్ ఏం రాలేదు. Thank you.